మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు.
కనులు చిట్లించి మళ్లీ దేవళంలో ఉన్న విగ్రహం కేసి చూశాడు గదాధరుడు. అర్ధనిమీలిత నేత్రాలు ఆ రాతి బొమ్మవి. ఉన్నట్లుండి అవి పూర్తిగా తెరుచుకున్నట్టు తనవైపే తదేకంగా చూసినట్లు అనిపించింది అతనికి. అదిరిపడినట్లు చటుక్కున రెండడుగులు వెనక్కి వేశాడతను. కనులు నులుముకుని మరోసారి ఆ ప్రతిమ వైపు చూశాడు. అతను ఎందుకలా కలవరపడ్డాడో తనకు అవగతమైపోయినట్లు చిన్నగా నవ్వి అతని భుజం తట్టాడు శ్యామలుడు. నూనె దీపం వెలుగులో ఒక్కోసారి మన కళ్ళు మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. ఇటువంటి దేవళాల్లోని విగ్రహాలు కదిలినట్లు, చేతులు ఊపినట్లు, నోళ్లు తెరిచినట్లు భ్రమలు కలుగుతూ ఉంటాయి. వాటిని గురించి పట్టించుకోకూడదు. ముందా చేతులు ఎందుకలా ముందుకు జాచి ఉన్నాయో తెలుసుకో అన్నాడు. తమను పలుకరించిన వృద్ధుడికేసి తిరిగాడు గదాధరుడు. అతను అడుగదలిచినది ఏమిటో తనకు తెలిసినట్లు తల ఊపాడు వృద్ధుడు. తరతరాల నుంచి మేము నివసించే ఈ వాడని తన మంత్రశక్తులతో రక్షిస్తున్న దేవత. ఒకప్పుడు రత్నఖచితమైన స్వర్ణ కంకణాలు ఉండేవి ఆ చేతులకి. ఏదో సమయంలో ఎవరో దుర్మార్గుడు వాటిని అపహరించి తన వెంట తీసుకుపోయాడు. అప్పటినుంచి ఆ చేతులలా ముందుకు జాచబడే ఉన్నాయి అన్నాడు. మీరెవ్వరూ మరో జత కంకణాలను చేయించి ఈ దేవతకు బహూకరించలేదా? అడిగాడు గదాధరుడు. ఒకసారి కాదు, కనీసం వంద సార్లైనా చేయించాము. అలంకరించటానికి ప్రయత్నించిన ప్రతిసారీ ఆ కంకణాలు వాటంతటవే శిథిలమైపోయాయి. విపరీతమైన వేడిమి తగిలినట్లు వాటంతటవే నీరు కారిపోయాయి. బరువుగా నిట్టూరుస్తూ చెప్పాడు. నగరపాలకుడు గాని ఆయన కుమారుడు గాని ఈ వాడలోకి వచ్చి తమ దౌర్జన్యాలని కొనసాగించలేకపోవటానికి కారణమేమిటి? మీ శౌర్యప్రతాపాలను చూసి భయపడిపోవటం వల్లనా, లేక ఈ దేవత మహిమకు బెదిరిపోవటం వల్లనా? ఉన్నట్లుండి చాలా సూటిగా అడిగాడు శ్యామలుడు. మా బలాన్ని చూసి భయపడటమే అందుకు కారణం, తడుముకోకుండా అన్నాడు వృద్ధుడు. నిజం చెప్పు తాత, మాకు అనుమానం రావటానికి కారణం ఉంది. కళ్ళబొల్లి సమాధానాలతో నివృత్తయ్యేది కాదది.
అన్నాడు మళ్లీ శ్యామలుడు. నిజమేమిటి, అసత్యమేమిటి? విచిత్రంగా ఉన్నాయి మీ మాటలు. మా వాడలోకి వచ్చిన వారు తలలు వంచుకుని వచ్చిన దారిని తోకలు ముడుచుకుని వెళ్ళిపోవాల్సిందే. మా కుర్రవాళ్ల బల పరాక్రమాలు అసామాన్యమైనవి. వారు అసామాన్యులు. మా వారి శౌర్యానికి ఎదురుండదు. పెద్ద కంఠంతో గంభీరంగా చెప్పాడు వృద్ధుడు. శ్యామలుడి వైపు చూశాడు గదాధరుడు. అతని చూపులోని భావాన్ని వెంటనే అర్థం చేసుకుని తల ఊపాడు శ్యామలుడు. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో తన కరవాలాన్ని ఒరలోనించి తీసి వృద్ధుడి మీదికి దుమికాడు గదాధరుడు. నివ్వెరపోయారు బాణాకర్రలు పట్టుకుని కూర్చుని ఉన్న యువకులు. ఆగు, ఆగు, ఆగిపో అని అరుస్తూ కూర్చున్న ప్రదేశంలో నుంచి పైకి లేవబోయారు వారిలో కొందరు. అప్పటికే వృద్ధుడిని సమీపించాడు గదాధరుడు. అతను ఎందుకు అంత వేగంగా తన మీదికి వచ్చాడో తెలియక విస్తుబోయి చూస్తున్నాడు వృద్ధుడు. అతని మెడమీద పడబోయిన గదాధరుడి కరవాలం కంటికి కనిపించని చేయేదో గట్టిగా పట్టుకున్నట్లు మధ్యలోనే ఆగిపోయింది. శక్తి నశించిపోయినట్లు క్రిందికి వాలిపోయింది అతని చేయి. మధ్యలోనే ఆగిపోయిన ఆయుధం కాస్త ఎగిరి ఆవల పడిపోయింది. కూర్చున్న ప్రదేశంలో నుంచి లేచిన యువకులు సుడిగాలుల మాదిరి వచ్చి గదాధరుడిని కమ్ముకొని తమ కర్రల్ని అతని మీద ప్రయోగించటానికి సిద్ధమైనారు. అవసరమైతే వారందరినీ తన కరవాలంతో ఎదుర్కోవటానికి సిద్ధంగా ఊపిరి బిగబట్టి నిలుచుని ఉన్నాడు శ్యామలుడు. అతను ఊహించినట్లుగానే ఆ అవసరం కొద్దిగా కూడా రాలేదు. గదాధరుడి ఆయుధం మాదిరిగానే ఎగిరి దూరంగా పడిపోయాయి ఆ యువకుల కర్రలు కూడా. అతని చేయి మాదిరిగానే ఆ యువకుల చేతులు కూడా జీవం నశించిపోయినట్లు క్రిందికి వాలిపోయాయి. మీ దేవర మహిమ సామాన్యమైనది కాదు. తన దేవళం చుట్టుపట్ల తగాదాలు తన్నులాటలు జరగటం ఆమెకు ఇష్టం లేదు. అన్యాయంగా ఎవరైనా ఆయుధాలను ఉపయోగిస్తే వెంటనే అడ్డుకుంటుంది. నగరపాలకుడు గాని రాజభటులు గాని మీ వాడలోకి వచ్చి తమ బలాన్ని ప్రదర్శించలేకపోవటానికి మీ శౌర్య పరాక్రమాలు కారణం కాదు. మీ దేవత కరుణాకటాక్ష వీక్షణాలే. ఒక్కొక్క మాటను ఆచితూచి ఉపయోగిస్తూ చెప్పాడు గదాధరుడు. అయ్యలు, ఎవరో కాందిశీకులుగా మిమ్మల్ని భావించి కొంచెం చులకనగా చూశాము. ఎవరు మీరు? వినయంగా అడిగాడు వృద్ధుడు. మేమెవరమో ఇప్పుడు చెప్పవలసిన అవసరం లేదు. మీ దేవత గురించి మేం తెలుసుకోవలసిన విషయాలు ఇంకా ఏమైనా ఉంటే మాకు చెప్పండి. తాను కూడా వినయంగానే అన్నాడు గదాధరుడు. అబ్బే, అటువంటివేమీ లేవు. ఉన్నదేదో ఇందాకనే మీకు చెప్పాను. ఒకింత కలవరపాటుతో గబగబా అన్నాడా వృద్ధుడు. శిలా విగ్రహాల మాదిరి తమ చుట్టూ నిలబడి ఉన్న యువకుల వంక అతని వంక పరిశీలనగా చూసి దీర్ఘంగా నిట్టూర్చాడు గదాధరుడు.
వీళ్ళు అమాయకులు కాదు మిత్రమా, అమాయకుల మాదిరి నటిస్తున్న మహాచతురులు. వాళ్ళు దాచిపెడుతున్నదేమిటో నాకు తెలిసిపోయింది. శ్యామలుడి వైపు చూస్తూ చిన్నగా అన్నాడు. అధికమైపోయింది వృద్ధుడి వదనంలోని కలవరపాటు. ఏమిటి తెలిసిపోయింది? ఏమిటది? గబగబా అడిగాడు. మీ పూర్వీకులకి ప్రమథరాజ్యంలోని శంబరదేవతకు ఏదో సంబంధం ఉన్నది. ఆ ఆలయం మరుగున పడిపోవటానికి కారణమేమిటో మీకు తెలుసు. ఆ సంగతి బట్టబయలు కాకుండా ఉండటం కోసమే మీరు ఈ నగరానికి వలస వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు అన్నాడు గదాధరుడు. తన పాదాల క్రింద ఉన్న భూమి రెండుగా చీలిపోతున్నట్లు అదిరిపడి రెండడుగులు వెనక్కి వేశాడు వృద్ధుడు. చుట్టూ నిలబడి ఉన్న యువకులైతే పదడుగుల దూరం అవతలికి దూకారు. అక్కడి ఆలయానికి ఇక్కడి మీ దేవళంలోని దేవతకు ఏదో సంబంధం ఖచ్చితంగా ఉన్నది. తనను ఉద్ధరించే వారి కోసమే ఎదురు చూస్తున్నట్లు ఈ విగ్రహం తన చేతులు జాచి నిలబడి ఉన్నది అంటూ గిరుక్కున ప్రక్కకు తిరిగి ఆ దేవళంలోకి పోయాడు గదాధరుడు. లోపల ఉన్న విగ్రహానికి అతను ఏదైనా అపచారం తలపెడతాడన్న భయంతో ఆగు పరదేశి, ఆగు అంటూ వెనుకే పరిగెత్తాడు వృద్ధుడు. అర్ధనిమీలిత నేత్రాలతో నిలబడి ఉన్న ఆ దేవరకు అపచారం తలపెట్టే ఉద్దేశం గదాధరుడికి ఎంతమాత్రమూ లేదు. తన దట్టీలో భద్రపరుచుకుని ఉన్న కరకంకణాలను బయటికి తీశాడతను. ఇవి నీకు చెందినవే అయితే నిరభ్యంతరంగా తీసుకో తల్లి. వాటిని తీసుకుని మమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న దైవరహస్యాలను మాకు తేటతెల్లం చేయి అంటూ వాటిని ముందుకు జాచి ఉన్న ఆ దేవర చేతులకు అలంకరించాడు. కరిగి నారలు పోవటమో రూపు చెడి నాశనమైపోవటమో జరగలేదు. వెయ్యి నూనె దీపాలను వెలిగించినట్లు ఒక్కసారిగా కాంతివంతమయిందా దేవళం. మరోసారి కలువ పువ్వుల మాదిరి వెడల్పుగా తెరుచుకున్నాయి విగ్రహం కనులు. చిరునవ్వు నవ్వుతున్నట్టు అందంగా అగుపించాయి పెదవులు. ముందుకు జాచి ఉన్న చేతులు ఉన్నట్లుండి క్రిందికి వాలిపోయాయి. పెద్ద మెరుపు మెరిసింది. దేవళంలో విగ్రహం నిలబడి ఉన్న పీఠం మాత్రమే మిగిలింది. విగ్రహం మటుమాయమైపోయింది. మాండలీకుడి శిష్యుడు తమకు చెప్పిన మాటల్ని యథాతథంగా రాణివారికి వినిపించారు శ్యాలక భూపతి అనుచరులు. బిల్వవృక్షమట, దాని దగ్గరే చిన్న కట్టడమట. అందులో ఒక క్షుద్ర మాంత్రికుడు. అతనే శ్యాలకులు వారిని మాయం చేశాడు. కోపం వచ్చేసింది రాణివారికి. వెనువెంటనే తీవ్రమైన దుఃఖం కూడా కలిగింది. కనుల వెంట బాష్పధారలు అదే పనిగా జాలువారుతుండగా విసవిసా నడుస్తూ నగరపాలకుల వారి మందిరం వైపు బయలుదేరింది. తల్లి, అత్యవసరమైన విషయాలు చర్చిస్తున్నారు. ఎవరినీ లోపలికి అనుమతించవద్దని ఆజ్ఞాపించారు. వినయంగా ఆమెకు చెప్పాడు ఆ మందిరం వెలుపల కాపలా నిలబడిన భటులకు నాయకుడైన ఒక దళపతి. పెదవులు బిగించి అతని చెంపమీద బలంగా కొట్టింది రాణి.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకుని మరీ సంభాషించు అంటూ అతన్ని అవతలకు నెట్టి మూసి ఉన్న మందిర ద్వారాలను తన ఎడమపాదంతో బలంగా తట్టింది. భళ్ళున తెరుచుకున్నాయవి. తన సేనాధిపతులు ముగ్గుర్ని తన ఎదుట కూర్చోబెట్టుకుని ఏదో ముఖ్యమైన మాట మాట్లాడుతున్న నగరపాలకుడు ఉలిక్కిపడి తలెత్తి చూశాడు. ఎర్రబడిన కనులతో చురచురా చూస్తూ పోయి ఎదుట నిలబడింది రాణి. నగరంలో ఉన్న సైనికులందరినీ వెంటనే సిద్ధం చేయండి. అర్ధఘడియలో నా సోదరుడు నా ఎదుటికి వచ్చేయాలి. ఆలస్యమైతే నేను సహించను కంగుమంటున్న కంఠంతో మహావేగంగా చెప్పింది. కనులు వెడల్పు చేసి నోళ్లు విశాలంగా తెరిచి మరీ చూశారు నగరపాలకుడి ఎదుట ఉన్న సైన్యాధిపతులు. దేవిగారు ఏం మాట్లాడుతున్నారో నాకు అవగతం కావటం లేదు. నెమ్మదిగా వివరంగా చెప్పండి మృదుస్వరంతో అంటూ ఆమె చేయి పట్టుకుని తన ఆసనం మీద కూర్చోబెట్టాడు నగరపాలకుడు. తన వెనుకే వచ్చిన తన చెలికత్తె వైపు చూసింది రాణి. శ్యాలకుడి అనుచరులు వచ్చి తమకు చెప్పిన మాటల్ని వివరంగా వినిపించింది ఆ చెలికత్తె. మాండలీకుడిని వెంటనే ప్రవేశపెట్టండి కంగుమంటున్న కంఠంతో ద్వారపాలకుడికి ఆజ్ఞ ఇచ్చాడు నగరపాలకుడు. నగరపాలకుడి బావమరిదిని నాకు బలిచ్చావు. అందువల్ల నీకు కష్టనష్టాలు తప్పవని తెలిసి కూడా నన్ను తృప్తిపరిచావు. సంతోషమయ్యింది ఉన్నట్లుండి మాట్లాడింది కరాళి. నీలమణి నివాసస్థలం ఎక్కడ ఉన్నదో పూర్తిగా కాకపోయినా కొద్దిగానైనా తెలిసినందుకు సంతోషంతో పరవశించిపోతున్నాడు మాండలీకుడు. యువరాణి మాత్రమే కనిపించింది కదా గురుదేవా, అది నీలమణి స్థావరమేనని అనుకోవటానికి వీలు లేదు కదా అంటూ అతని ఉత్సాహాన్ని మందగింపజేయటానికి ప్రయత్నించాడు శిష్యుడు. యువరాణిని మనకు కనిపించకుండా దాచిపెట్టగల శక్తి ఒక్క నీలమణికి మాత్రమే ఉన్నది. అది తప్పకుండా దుర్మార్గురాలి నివాసస్థానమే అయి ఉంటుంది, సందేహం లేదు అన్నాడు మాండలీకుడు. అయితే ఇప్పుడు మనం ఆమెకు తెలియకుండా యువరాణిని ఎత్తుకురావాలి, అంతే కదా అడిగాడు శిష్యుడు. తల అడ్డం తిప్పాడు మాండలీకుడు. అది నీలమణి బ్రతికి ఉన్నంతవరకు సాధ్యం కాదు. ముందు నీలమణిని అంతం చెయ్యాలి, అప్పుడే యువరాణిని మనం బంధించగలం అంటూ ఆ మందిరంలో అటూ ఇటూ చూసి ఒక మూలగా ఉన్న పెద్ద మండపం దగ్గరికి పోయాడు. అప్పటికి ఆరేడు సంవత్సరాలుగా అతని దగ్గర మంత్రవిద్యలు నేర్చుకుంటున్నాడు ఆ శిష్యుడు. కరాళి విగ్రహాన్ని మాత్రమే చూసి ఉన్నాడతను. ఆ మందిరంలోనే ఉన్న ఆ మండపాన్ని గమనించలేదు. అదేమిటి గురుదేవా? కుతూహలంగా అడిగాడు. నేను మాట్లాడుతుంటే నా మాటలు వినిపించుకోకుండా మీలో మీరు సంభాషించుకుంటున్నారు. పద్ధతి కాదు మాండలీకుడా. నాకు అవమానం జరిగినట్టు భావించవలసి వస్తుంది. ఉన్నట్లుండి వారి మాటలకు అడ్డు వచ్చింది కరాళి.
మూలన ఉన్న మందసాన్ని తెరిచే ప్రయత్నాన్ని విరమించుకుని కరాళికి నమస్కరించాడు మాండలీకుడు. యువరాణి జాడలు తెలిసాయన్న సంతోషంతో నా మతి మందగించింది. నా అవినయాన్ని మన్నించి నువ్వు చెప్పదలుచుకున్నదేమిటో చెప్పు వినయంగా అర్థించాడు. తృప్తి చెందినట్లు చిన్నగా నవ్వింది కరాళి. శ్యాలకుడి సోదరి నగరపాలకుడి దగ్గరికి పోయింది. అతను మీకోసం భటుల్ని పంపిస్తున్నాడు. జాగ్రత్త వహించండి. నన్ను తృప్తిపరిచారు కాబట్టి అడగకపోయినా ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటూ మౌనం వహించింది. ఆ మాటలు ముగియటం, మాండలీకుడి మందిర కవాటాలు ధడేల్మని వికృత శబ్దాలు చేస్తూ తెరుచుకోవటం ఒకేసారి జరిగింది. నగరపాలకుల వారి ఎదుటికి రండి, ఆజ్ఞ అయింది. ఎటువంటి మర్యాదలు లేకుండా వికృత కంఠంతో హెచ్చరించాడు ఒక భటుడు. ఎరుపు రంగును పులుముకున్నాయి మాండలీకుని కనులు. ముఖం వికృతంగా మారటం మొదలుపెట్టింది. ఆలస్యం చేస్తే అతని ఆగ్రహం వెల్లువ మాదిరి వెలుపలికి వచ్చేస్తుందని అర్థమై హడావిడిగా భటుల ముందుకు పోయాడు శిష్యుడు. శ్యాలకుల వారి అంతర్ధానం గురించి నగర పాలకులు తలుచుకున్న వెంటనే మాకు కూడా ఏదో ఒకటి వెంటనే చేయాలని అనిపించింది. మేమే వారి సమక్షంలోకి రావాలని అనుకుంటున్నాము. మీరు ముందు నడవండి బుజ్జగింపుగా అన్నాడు. మీరు మాతోనే రావాలి మరింత ఖచ్చితంగా చెప్పాడు భటుడు. కనులతోనే మాండలీకుడిని హెచ్చరించాడు శిష్యుడు. వెళ్ళివద్దాము, పదండి గురుదేవా అంటూ చేయి చూపించాడు ద్వారంకేసి. మహోగ్రంగా ముంచుకు వస్తున్న ఆగ్రహాన్ని అతి ప్రయత్నం మీద అణుచుకుంటూ అడుగులు వేశాడు మాండలీకుడు. రెండే రెండు ఘడియల్లో శ్యాలక భూపతి మా రాణివారి కనుల ముందు కనిపించాలి. ఆలస్యం చేస్తే మీరు మా కోపం ఎలా ఉంటుందో చవిచూడాల్సి వస్తుంది. ఎటువంటి శశభిషలు లేకుండా సూటిగా ఆజ్ఞ ఇచ్చాడు నగరపాలకుడు. శక్తివంచన లేకుండా ప్రయత్నం చేశాడు శిష్యుడు కొద్దిపాటి వ్యవధి తీసుకోవటానికి. ముగ్గులు వేయాలి, బిల్వవృక్షం దగ్గర కట్టడంలో ఎవరున్నారో తెలుసుకోవాలి, అందుకు తగిన శక్తుల్ని ఆవాహన చేయాలి, అందుకు కొద్దిపాటి సమయం అంటూ ఉండగా ఎడమ పాదంతో నేలను తన్ని ఆసనంలో నుంచి లేచింది రాణి. విసురుగా వెళ్ళిపోయింది ఆ మందిరంలో నుంచి. వ్యవధి ఇవ్వబడదు, మీరు వెంటనే కదలటం చాలా బాగుంటుంది మరోసారి తన నిర్ణయాన్ని వినిపించాడు నగరపాలకుడు. కరాళి మందిరంలోని మందసంలో ఒక తాళపత్ర గ్రంథం ఉన్నది. దాన్ని తీసుకుని నువ్వు బిల్వవృక్షం దగ్గరికి వచ్చేయి తన శిష్యుడికి చెప్పి వంద మంది భటులు తన వెంట నడుస్తుండగా నగరంలోకి బయలుదేరాడు మాండలీకుడు. శ్యాలకుడు అక్కడ లేడుగదా గురుదేవా, ఈ గడ్డు పరిస్థితి నుంచి గట్టెక్కటమెలా?